సినీ నటుడు నాగార్జున స్టేట్మెంట్ రికార్డ్ చేసింది నాంపల్లి స్పెషల్ కోర్టు. బాధ్యతాయుతమైన మంత్రి హోదాలో ఉండి అలా మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు నాగార్జున. సినీ రంగంలో ఉన్న వారిపై రాజకీయం చేయడం సరికాదన్నారు. బిఎన్ఎస్ యాక్ట్ 356 ప్రకారం మంత్రిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు. స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత దానిపై నాగార్జున సంతకం కూడా తీసుకున్నారు. నాగార్జునతో పాటు మొదటి సాక్షి సుప్రియ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. నాగార్జున పిటిషన్ పై తదుపరి విచారణ ఈ నెల 10వ తేదీకి వాయిదా వేసింది కోర్టు. 10వ తేదీన రెండో సాక్షి వెంకటేశ్వర్లు స్టేట్మెంట్ ని రికార్డ్ చేస్తామని తెలిపింది. కొండా సురేఖ వ్యాఖ్యలతో తమ కుటుంబం పరువు మర్యాదలకు భంగం వాటిల్లిందన్నారు నాగార్జున. నాగచైతన్య, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు అక్కినేని నాగార్జున. నాగార్జున, అక్కినేని అమల దంపతులతో పాటు హీరో నాగచైతన్య కోర్టు విచారణకు హాజరయ్యారు.
Defamatory nature, damaging his reputation and his family's reputation, criminal case వేశారు, పనిష్మెంట్ కోసం వేశారు. Yes,
sir, కోర్టులో ఇలాంటి కేసెస్ ఎంతవరకు నిలబడతాయి అనే క్వశ్చన్ మార్క్ బయట చాలా మంది నుంచి వ్యక్తం అవుతుంది. As advocate, what is your answer?
when the statement is defamatory in nature, damaging the complainant's reputation, prove అయినట్టే కదండి. She did not dispute her statement. As long as she is not disputing her statement, it stand proved today, as on today. Okay, thanks అండి. అండి, ఇది పోలీస్ కాగ్నిజబుల్ కేసు కాదండి, పోలీస్ వాళ్ళు చర్య తీసుకోరు దీనికి. 10th రోజు అవుతుందండి అది. నెక్స్ట్ స్టెప్ 10th రోజు కోర్టులో చేస్తారు అది. Okay, thank you.
దాన్ని సోరన్ స్టేట్మెంట్ అంటారు. Sworn statement complainant at the same time first witness అయినటువంటి వై సుప్రియ గారు కోర్టు వారి ముందు స్టేట్మెంట్స్ తీసుకోవడం జరిగింది. కోర్టు వారు తీసుకున్నారు. నెక్స్ట్ అడ్జర్న్ చేశారు. మ్యాటర్ ఎప్పటికి అడ్జర్న్ చేశారు కాబట్టి ఆ తర్వాత ఏం జరిగింది అనేది నాకు తెలియదు. ఎనీవే అంతవరకు మ్యాటర్ జరిగింది. ఈ రోజు ఇచ్చిన దాన్ని సోరన్.
Ordered and next matter has been posted to 10th of October for consideration. Court if after considering the case in question, court will issue, may issue notice to Konda Surekha before taking cognizance in view of amended CRPC BNSS. Okay, yeah. Telugu already చెప్పేసానండి నేను. కాదు, ఏం చెప్పమంటారు?
కంప్లైంట్లో ఉన్న అలిగేషన్స్ ఏమైతే స్టేట్మెంట్ ఉన్నది కదండి, ఆ స్టేట్మెంట్ తప్పు అని చెప్పేసి డ్యామేజింగ్ డిఫమేషన్ అని చెప్పేసి కేసు వేశారు. ఓకే, స్టేట్మెంట్ రికార్డ్ చేశారు ఇవాళ. నాగార్జున గారి, సుప్రియ గారి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన తర్వాత 10th రోజు అడ్జర్న్ చేసినారండి ఫర్ కన్సిడరేషన్. వచ్చినారండి, స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి చెప్తున్నా కదా, సుప్రియ గారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు ఇవాళ. We are not recording her, వాళ్ళ స్టేట్మెంట్ ఇవాళ ఈ స్టేజ్లో అవసరం లేదండి. 10th తర్వాత court is convince pre cognizance అప్పుడు ఆమెకు నోటీస్ పంపిస్తారండి. Okay, thank you.
సినీ నటుడు నాగార్జున స్టేట్మెంట్ రికార్డ్ చేసింది నాంపల్లి ప్రత్యేక కోర్టు. బాధ్యతాయుతమైన మంత్రి హోదాలో ఉండి అలా మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు నాగార్జున. సినీ రంగంలో ఉన్న వారిపై రాజకీయం చేయడం సరికాదన్నారు. బిఎన్ఎస్ యాక్ట్ 356 ప్రకారం మంత్రిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు. స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత దానిపై నాగార్జున సంతకం కూడా తీసుకున్నారు. నాగార్జునతో పాటు మొదటి సాక్షి సుప్రియ స్టేట్మెంట్ ని కూడా రికార్డ్ చేశారు. నాగార్జున పిటిషన్ పై తదుపరి విచారణ ఈ నెల 10వ తేదీకి వాయిదా వేసింది కోర్టు. 10వ తేదీన రెండో సాక్షి వెంకటేశ్వర్లు స్టేట్మెంట్ ని రికార్డ్ చేస్తామని తెలిపింది. రైట్, సినీ నటుడు నాగార్జున స్టేట్మెంట్ రికార్డ్ చేసింది నాంపల్లి ప్రత్యేక కోర్టు. బాధ్యతాయుతమైన మంత్రి హోదాలో ఉండి అలా మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు నాగార్జున. రైట్, సినీ రంగంలో ఉన్న వారిపై రాజకీయం చేయడం తగదంటూ కూడా ఆయన కమెంట్ చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ,
ప్రస్తుతం అయితే కోర్టు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది. నాగార్జునతో పాటు సుప్రియది, అలాగే వెంకటేశ్వర్లు, వీళ్ళిద్దరు మొత్తం ముగ్గురు స్టేట్మెంట్లు ఇవాళ రికార్డు చేయడం జరిగింది. రికార్డు చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితం వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవడం జరిగింది. అవసరమైతే మరొక ముగ్గురిది, మరో మూడో వ్యక్తి స్టేట్మెంట్ని కూడా రికార్డు చేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తామనేది ఒకవైపు చెప్తూ ఉండడం జరిగింది. ఇప్పుడైతే అక్టోబర్ 10వ తేదీకి వాయిదా వేశారు. వాయిదా వేసిన తర్వాత నెక్స్ట్ ఆ రోజు జరిగే విచారణలో భాగంగా తదుపరి నోటీసులు సర్వ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఆ రోజు జరిగే విచారణ ఏదైతే ఉంటుందో ఆ విచారణ సందర్భంగా ఆ విచారణ తర్వాతనే నోటీసులు సర్వ్ చేయాలా లేదా అనేది కూడా తెలిసే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ప్రస్తుతం నాగార్జున తరపు అడ్వకేట్ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇప్పటి వరకు ఈ రోజు జరిగిన దాంట్లో ముగ్గురు స్టేట్మెంట్ రికార్డ్ చేశారని చెప్తున్నారు.
ఇద్దరు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
చెప్పండి.
కంప్లైంట్ చాలండి, ఇక్కడ చాలు.
కంప్లైనెంట్ స్టేట్మెంట్ నాగార్జున గారి స్టేట్మెంట్ రికార్డ్ చేశారండి. ఒక విట్నెసెస్ సుప్రియ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఫస్ట్ 10th రోజు అడ్జర్న్ చేసినారు, 10th రోజు ఫర్ కన్సిడరేషన్. ఓకే,
నెక్స్ట్ ఏంటి సార్, అంటే 10th రోజు ఏం జరుగుతుంది ఆమెకి legal?
10th court is convenes, court pre cognizance అప్పుడు కోర్టు నోటీస్ ఇష్యూ చేస్తుందండి. కాగ్నిజెన్స్ తీసుకోకంటే ముందు నోటీస్ ఇష్యూ చేస్తారు కొత్త అమెండ్మెంట్ ప్రకారం, బిఎన్ఎస్ ప్రకారం, కొత్త యాక్ట్ ప్రకారం. ఓకే,
ఈ రోజు జరిగిన స్టేట్మెంట్లో ఏం చెప్పారు సార్ నాగార్జున గారు? అసలు 2వ తేదీ జరిగిన దానికి సంబంధించి
డిఫమేషన్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ గురించి చెప్పారు కోర్టులో. ఓకే,
ఏం సార్ స్టేట్మెంట్లో ఏం చెప్పారు ఏంటి?
క్రిమినల్ డిఫమేషన్ కేసు వేసారు కదా, ఆ కేసు వేసిన సారాంశం మొత్తం కోర్టులో చెప్పారండి ఇవాళ. Okay, now it is sub judice in the court. It's better not to speak more than this.
ఇది ప్రస్తుతం నాగార్జున తరపుకు సంబంధించిన అడ్వకేట్ చెప్తున్న అంశాలు. ఈ కేసుకు సంబంధించిన దాంట్లో నాగార్జునకు సంబంధించిన స్టేట్మెంట్ తో పాటు సుప్రియకు సంబంధించిన స్టేట్మెంట్ ని రికార్డు కూడా చేయడం జరిగింది. ఒకవేళ అవసరమైతే 10వ తేదీ నాడు మూడో సాక్షిగా ఉన్న ఎవరైతే వెంకటేశ్వర్లు ఉన్నాడో అతని స్టేట్మెంట్ రికార్డు చేస్తామనేది ఒకవైపు వాళ్ళు నాగార్జున తరపు అడ్వకేట్ ఇవాళ చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఇప్పటి వరకు జరిగిన మొత్తం విచారణ మనం చూస్తే మాత్రం ఇది కేవలం వాళ్ళ పరువుకు సంబంధించింది. దానికి సంబంధించిన పిటిషన్ పైన ఇవాళ మొత్తం కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. 2వ తారీఖు నాడు మంత్రి కొండా సురేఖ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ ఇచ్చిన సమయంలో తాను వైజాగ్లో ఉన్నాను, పూర్తిగా తాను వినలేదు. ఆ తర్వాత దీనికి సంబంధించిన అంశం మొత్తాన్ని కూడా సుప్రియతో పాటు తన సిబ్బంది వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్కు వచ్చిన తర్వాత 3వ తేదీ నాడు వెంటనే తాను పిటిషన్ దాఖలు చేశాను. క్రిమినల్ కేసు నమోదు చేయాలి, పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ కూడా తాను ఈ కేసుకు సంబంధించి పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ పైన శుక్రవారం నాడు వాదోపవాదాలు జరిగిన తర్వాత సోమవారానికి వాయిదా పడడం జరిగింది. సోమవారం నాడు కోర్టు నాగార్జున తరపుకు సంబంధించిన అడ్వకేట్ వాదనలు విన్న తర్వాత నాగార్జున స్టేట్మెంట్ ఇవ్వడానికి ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది కోర్టుకి. ఎందుకంటే పిటిషన్ దారుడుగా తనే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కోర్టుకు రావాలి, కోర్టుకు వచ్చి స్టేట్మెంట్ రికార్డు చేయాలంటూ కూడా అడ్వకేట్కు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ మధ్యాహ్నం లంచ్ తర్వాత కోర్టుకు నాగార్జునతో పాటు అమల, అలాగే నాగచైతన్య, విట్నెస్ గా ఉన్న సుప్రియ, వెంకటేశ్వర్లు వీళ్ళందరూ కూడా కోర్టుకు రావడం జరిగింది. కోర్టుకు వచ్చిన తర్వాత ముందు నాగార్జున ఈ కేసు పిటిషన్ దారుడైన నాగార్జున మొత్తం కూడా తన పిటిషన్లో పేర్కొన్న అంశాలను అన్నింటిని కూడా న్యాయమూర్తికి వివరించడం జరిగింది. తన కుటుంబం సినిమా ఇండస్ట్రీలో చాలా పలుకుబడితో ఉంది, సమాజంలో పలుకుబడితో ఉంది. తన తండ్రి నుంచి కూడా సినిమా ఇండస్ట్రీకి అనేక రకాలుగా సేవలు చేస్తున్నాం. అలాంటి పలుకుబడి ఉన్న మా కుటుంబం పైన ఇలా నిందలు వేయడం ఎంతవరకు కరెక్టు? తన పరువు మొత్తం కూడా పోయే విధంగా రాజకీయ లబ్ధి కోసమే వీళ్ళు ఈ మొత్తం వ్యాఖ్యలు చేశారు మంత్రి కొండా సురేఖ. కాబట్టి ఆమె పైన క్రిమినల్ చర్యలు చేపట్టాలి, అవసరమైన కేసు నమోదు చేసి ఆమె పైన పూర్తి స్థాయిలో లీగల్గా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ పిటిషన్లో పేర్కొన్న అంశాలన్నింటిని కూడా న్యాయమూర్తికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత స్టేట్మెంట్ రికార్డు చేసిన తర్వాత దానిపైన నాగార్జున సంతకం చేయడం జరిగింది. ఆ తర్వాత మొదటి విట్నెస్ గా ఉన్న సుప్రియకి సంబంధించి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. ఆ రోజు జరిగిన అంశానికి సంబంధించిన దాంట్లో ఎక్కడి నుండి ఈ వ్యాఖ్యలు మొత్తం కూడా విన్నారు అన్న దానికి సంబంధించి, అలాగే సోషల్ మీడియాతో పాటు మెయిన్ మీడియాలో కూడా వచ్చిన ఈ వార్తలన్నీ కూడా తమ కుటుంబ పరువు పోయే విధంగా మంత్రి మాట్లాడారు కాబట్టి ఆమె పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా సుప్రియ కూడా మరొకసారి తన విట్నెస్ లో కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత అక్టోబర్ 10వ తేదీకి కోర్టు వాయిదా వేయడం జరిగింది. 10వ తేదీ వెంకటేశ్వర్లు ఎవరైతే రెండో విట్నెస్ గా ఉన్నాడో అతని విట్నెస్ రికార్డు చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఆ తర్వాతనే ఈ మొత్తం ముగ్గురు విట్నెస్ల అంటే ఇద్దరు విట్నెస్ల ఆధారంగా అలాగే పిటిషన్ దారుడి స్టేట్మెంట్ ఆధారంగా మంత్రి కొండా సురేఖకు నోటీసులు జారీ చేసే అవకాశం కనబడుతుంది. అదే క్రమంలో పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ కూడా కోర్టు ఏ పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేశారో లంగర్ హౌస్ ఆ పిఎస్కి కూడా సూచించే అవకాశం కనబడుతుంది.